అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మన అమరావతిలోని E five E four road construction అయితే స్టార్ట్ అవబోతుందండి. దాంట్లో భాగంగా మనం ఇక్కడికి వచ్చి ఈ వీడియో అయితే చూపిద్దామని ట్రై చేస్తున్నానండి మీకోసం. అయితే ఇక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే మన కృష్ణాయపాలెం కృష్ణాయపాలెం నుంచి ఈ రోడ్డు జంక్షన్లో ఉన్నానండి నేను. ఈ కృష్ణాయపాలెం ఊరు ఇక్కడ నుంచి ఈ రోడ్డు ఇటు స్ట్రైట్గా చూస్తే నవులూరు దాకా వెళ్ళిపోయిందండి ఈ రోడ్డు. ఇటు కూడా కన్స్ట్రక్షన్ మధ్యలో బ్రిడ్జీలు అవి ఉన్నాయి, అవి తర్వాత మీకు ఒకసారి వీడియో చూపిస్తానండి. అయితే ప్రజెంట్ ఇక్కడ జరిగే వర్క్ ఏంటంటే ఇక్కడ నుంచి మన వెంకటపాలెం సీడ్ యాక్సిస్ రోడ్డు వరకు జరిగే వర్క్ ఏ విధంగా జరుగుతుంది, వర్క్ ఎట్లా మొదలుపెట్టారు ఏంటనేది మీకు దారిలో ఒకసారి వివరంగా చూపిస్తానండి. అయితే ఇవన్నీ జంగిల్ క్లియరెన్స్ చేసి ఇప్పుడే మిషనరీ తోటి ఈ బ్రిడ్జికి కావాల్సిన అచ్చులు, మెటీరియల్స్ అనేది ఇక్కడికి తోలుకుంటున్నారండి. తర్వాత బ్రిడ్జి కన్స్ట్రక్షన్ సగం వరకు ఉంది కదండి పెండింగ్, ఆ వర్క్ కూడా చేసుకోవడానికి ఒకసారి ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపిస్తానండి లోపల ఎలాగుంది ఏంటనేది.
ఎవరికి పంపాలి ఇది?
ఇదండి ఫ్రెండ్స్, ఇక్కడ మెటీరియల్ అనేది ఈ విధంగా దించుకొని తర్వాత వర్క్ అనేది బాగా ఉపయోగించుకోవడానికి ట్రై చేసుకుంటున్నారండి. త్వరలో వర్క్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఒకసారి బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపిస్తానండి. బ్రిడ్జి వర్క్ అయితే ఈ విధంగా జరిగిందండి ఇక్కడ. ఇవన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్కడెక్కడైతే వర్క్ లాగినాయో అక్కడ నుంచి మొత్తం కంప్లీటెడ్గా చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారండి. లోపల ఈ విధంగా ఉంది. నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి అక్కడ దాకా ఒకసారి చూపిస్తానండి. కొద్దిగా రీసౌండ్ వస్తుంది, మధ్యలో మాట్లాడను, ఓన్లీ చూపిస్తానండి. ఇక్కడికైతే ఇలా ఉందండి, కింద ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ ఈ బ్రిడ్జి అనేది వెహికల్ వెహికల్స్ తిరగడానికి. ఇది వచ్చేసి వాటర్ లైను, కరెంటు లైను, ఇంకా వగేరా అన్ని రకాలుగా వాడుకోవడానికి ఇది వాడతారు అనుకుంటున్నాను నేనైతే. ఎగ్జాక్ట్గా నాకైతే తెలియదండి, తెలిసిన వరకు అయితే చెప్తున్నాను, తెలియని అయితే ఈ విధంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇటువైపు కూడా అక్కడ దాకా ఉందండి బ్రిడ్జి, చాలా పెద్దది ఇది బ్రిడ్జి మాత్రం.
ఇట్లా బారుగా ఇదే ఉందండి, చివరి వరకు చాలా దూరం ఉంది. వీడియో బాగా లెంత్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి చూపించేస్తున్నానండి. తర్వాత ఒకసారి కిందకి దిగి చూపిస్తాను. కిందకి దిగడానికి కూడా చాలా లోతుంది. ఇదేంటి పొజిషన్. ఇక్కడైతే ఇక్కడ మార్కింగ్ కూడా వేసుకున్నారండి రోడ్డు కన్స్ట్రక్షన్లో భాగంగా. మొన్న ఈ మధ్య కొలతలు వేసుకొని జెండాలు అయితే పాతేశారు, అవి చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కర్రలు పాతేసి ఇట్లా పెట్టుకున్నారు కొలతకి. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టారు, రోడ్డుకి అటు సైడ్ కూడా పెట్టారండి. ఇప్పుడైతే మనం ఇట్లా వెళ్ళాలండి. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే రోడ్డు కన్ జంగిల్ క్లియరెన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకసారి అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే అంతకుముందు బ్రిడ్జి పనులు ఈ విధంగా జరిగినాయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడైతే ఆగినాయో అక్కడ నుంచి మిగతా కన్ కన్స్ట్రక్షన్ జరగాల్సిన పనులు అనేది జరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళిపోయి వెహికల్ దగ్గరికి వెళ్ళిపోయి బండి వేసుకొని చివరి దాకా వెళ్ళి చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ రోడ్డు చివరి దాకా వెళ్ళిపోతే మనకి సీడ్ యాక్సిస్ రోడ్డు వచ్చిందండి, వెంకటపాలెం. అక్కడ వరకు రోడ్డు ఏ విధంగా జంగిల్ క్లియరెన్స్ జరుగుతుంది, ఇక్కడ road E five E four road ఏ విధంగా ఉందనేది ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా రోడ్డు అనేది అటు ఇటు చెట్టుగా చెట్లు కంప మొత్తం తీసేసి జంగిల్ క్లియరెన్స్ చేసుకుంటూ ఇట్లాంటి క్లాత్ అదే కర్ర కట్టేసి కొలతగా పట్టు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ఎదర జేసీబీలు పనిచేస్తున్నాయి, ఒకసారి అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ గోడ ఏంటంటే దీనికి సంబంధించింది ఒక కంపెనీ అండి. ఇది ఇదేంటంటే మన ఇరవై తొమ్మిది గ్రామాల అమరావతి రాజధానిలోకి సంబంధించిన వాటర్ సప్లై అనేది లోపల కన్స్ట్రక్షన్ జరిగింది అంతకుముందు కొంత. అది లోపల ఏ విధంగా ఉందో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మనం ఇది చూపిస్తున్నాం కదా, ఇది అయిన తర్వాత ఒకసారి ఆ వీడియో చేస్తానండి కంపల్సరీగా మీకు. అయితే ఇప్పుడు ఎదరికి వెళ్ళి చూపిస్తానండి.
ఈ విధంగా రోడ్డు మొత్తం క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా శుభ్రంగా చక్కగా నీట్గా క్లీన్ చేసుకుంటూ వెళ్ళారండి. ఇవి అంతకుముందు చేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనమాట ఇది. ఇది కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ వెళ్ళారు. దీని లోపల అయితే ఈ విధంగా ఉందండి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. ఇటు సైడ్ వచ్చేసి గ్రీనరీ పెట్టారండి, చెట్లు. మనకి ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డుకి పెట్టినట్టుగా ఆ విధంగా ఏడీసీ డిపార్ట్మెంట్ వారు చక్కగా గ్రీనరీ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఒకసారి ఆ చెట్ల దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తానండి. ఇక్కడైతే కొంచెం కిందకి దిగడానికి అయితే ఉందండి. ఒకసారి లోపలికి దిగి చూస్తా ఎలాగ ఉంది ఏంటనేది.
ఇదండి పొజిషన్. లోపల అయితే ఈ విధంగా ఉందండి. మొన్నటిదాకా నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇదంతా బురద ఉందన్నమాట. ఇందులో పక్షులు అయితే గూళ్ళు పెట్టుకున్నాయండి. ఈ బెజ్జాలలో పక్షులు గూళ్ళు పెట్టుకున్నాయి. ఇలా మొత్తం చాలా ఉన్నాయండి. ప్రతి రోడ్డుకి కన్స్ట్రక్షన్ ఆల్రెడీ అంతకుముందు జరిగిన డ్రైనేజీ కలెక్షన్ చాలా ఉన్నాయండి. వీటన్నిటికీ కూడా ఎక్కడైతే వర్క్ లాగినాయో అక్కడ నుంచి కంటిన్యూ చేసుకుంటూ చాలా స్పీడ్గా వర్క్ చేసుకుంటూ వెళ్తే దాదాపు ఒక రెండు మూడు రెండు నుంచి మూడు మూడు సంవత్సరాలలో చాలా వరకు అమరావతిలో అభివృ అభివృద్ధి అనేది కనపడుతుందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ చా వర్క్లు జరిగిపోయినాయి కదా చాలా వరకు. వీటిని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ప్రజెంట్. ఓకేనండి, ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం. ఇదేంటి పొజిషన్. ఇక్కడైతే పెద్ద పెద్ద పైపులు ఉన్నాయి. అంతకుముందు వేసిన చెట్లు అనమాట ఇవి. ఈ చెట్లు బాగా పెద్దగా పెరిగిపోయి మహావృక్షాల్లాగా అయిపోయి చక్కటి నీడనిస్తున్నాయండి రోడ్డు పక్కన. వీటన్నిటిని చక్కగా ఒక యూనిఫామ్గా ట్రిమ్మింగ్ చేసి గా గార్డెన్ డెవలప్మెంట్ చేస్తారు తర్వాత. అదండి పొజిషన్ అయితే ఇక్కడ. అదండి ఈ విధంగా ఇట్లా ఇదే రోడ్డు కొంచెం ఎదరికెళ్ళిపోతే మన సీడ్ యాక్సిస్ రోడ్డు అయితే ఎక్కేస్తాం మనం. అక్కడ దాకా వెళ్ళి వీడియో అయితే ఎండ్ చేస్తానండి. ప్రజెంట్ మనకి కృష్ణాయపాలెం నుంచి వెంకటపాలెం దాకా ఉన్న రోడ్డు ఈ ఈ విధంగా డెవలప్మెంట్ అనేది చేస్తున్నారండి. చుట్టూ జంగిల్ క్లియరెన్స్ అయితే జరిగిపోయింది. తర్వాత ఆల్రెడీ గతంలో గ్రావెలింగ్ అనేది తోలేసింది కదా, దీనిపైన రోడ్డు సంబంధించిన మెటీరియల్ అంతా వచ్చింది. చక్కగా చాలా స్పీడ్గా వర్క్ అనేది జరగబోతుందండి త్వరలో. ప్రతిరోజు మీకు లేటెస్ట్గా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, ఇప్పటి నుంచి మనం కంటిన్యూగా లేటెస్ట్గా అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. ఇప్పుడు మనం ఎదరికెళ్దాం.
ఇదండి సంగతి. మనం సీడ్ యాక్సిస్ రోడ్డుకి అయితే వచ్చేసామండి. ఇక్కడ డివైడర్ మీద లాన్ పోసే లాన్ వేసారండి, గడ్డి లాన్ వేసి మొక్కలు చుట్టూ ఈ డివైడర్ లాగా ఇది బాక్స్ పెట్టారు, కాంక్రీట్ బ్రిక్స్ లాంటివి పెట్టేసి ఇక్కడ రోడ్డు పక్కన సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన ఈ విధంగా డెకరేటింగ్ అనేది చేస్తున్నారండి మొక్కలతోటి లాన్ తోటి. ఒకసారి అటు కూడా వెళ్ళి చూపిస్తానండి. సీడ్ యాక్సిస్ రోడ్లోకి ఎంటర్ అయ్యామండి. జేసీబీ తోటి ఎర్రమట్టి అనేది డివైడర్ మధ్యలో పోస్తున్నారు. దానిపైన అయితే లారీలో నుంచి లాన్ అనేది దిగిందండి. లాన్ షీట్లు అనేది దీనిపైన పేర్చుకుంటూ చక్కగా గ్రీనరీ చేసుకుంటూ వస్తున్నారండి. ఈ విధంగా చేస్తున్నారండి. ఇంత కష్టపడితే కానీ ఈ ఫ్లవర్స్ అనేది అంత చక్కగా నీట్గా రావన్నమాట. ఇంత ఇదిగా కష్టపడి ఈ వర్క్ అనేది ఎప్పటికప్పుడు చేస్తూనే కానీ ఈ ఫ్లవర్స్ అనేది ఇంత చక్కగా రావన్నమాట. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఆధ్వర్యంలో U G F Young joint direction director Dharmaja గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం అనేది గ్రీనరీ సంబంధించిన ఈ వర్క్ అభివృద్ధి పనులు ఈ విధంగా జరుగుతున్నాయండి.
అభివృద్ధి పనులు.
అవి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మీకు గత వీడియోలో చూపించాను కదండి. అదేవిధంగా ఇక్కడ ఏటీసీ డిపార్ట్మెంట్ వారు చాలా అద్భుతంగా మన అమరావతి గ్రీనరీ డెవలప్మెంట్లో భాగంగా ఈ కార్యక్రమం కూడా చాలా విధిగా చాలా చక్కగా ఎర్రటెండలో కూడా ఈ విధంగా కార్మికులు కష్టపడుతూ ఈ దీన్ని అనేది డెవలప్మెంట్ చేస్తున్నారండి. ఒకసారి దగ్గరగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఎర్రమట్టి పైన ఈ లాన్ షీట్లు అనేది ఈ విధంగా బాగా బిగించేసి చక్కగా దీనిపైన వాటరింగ్ చేయడం వల్ల బాగా గ్రోత్ వచ్చి గ్రీనరీ బాగా మనకి వెహికల్స్ వెళ్తుండే దారి మధ్యలో చూడటానికి ఆహ్లాదకరంగా ఉంటుందండి. మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ బాగా జరిగే క్రమంలో ఈ లాన్ వల్ల మనకి బాగా కూలింగ్ ఏర్పడి ఈ చెట్ల వల్ల బాగా చల్లదనంతో వాయు కాలుష్యాన్ని తగ్గించేసి మనకి చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చే వాయువులు అయితే గాలి మనకు అందించే విధంగా ఈ గ్రీనరీ, ఈ చెట్లు, ఈ లాను ఇవన్నీ బాగా మనకి ఉపయోగపడుతున్నాయండి.
ఈ విధంగా వేయడం వల్ల తొందరగా ఇది బాగా రికవర్ అయ్యి బాగా గ్రోత్ వస్తుందన్నమాట. వర్మీ కంపోస్టు, వేపపిండి ఈ రెండు మిక్సింగ్ చేసి ఈ విధంగా చల్లడం వల్ల పురుగు పట్టడం లాంటిది కానీ ఇట్లా డ్యామేజ్ రావడం కానీ ఇలాంటిది ఏముండదండి. బాగా ఆర్గానిక్ టైప్ లాంటిది అనమాట. బాగా గ్రోత్ వస్తూ ఉంటుంది. ఇదండి సంగతి. మొత్తానికి అయితే ఈ వీడియో ఇక్కడ వరకు అయితే ఎండ్ చేస్తున్నానండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.